కొంత అయితే బాధగా అనిపిస్తుంది, చాలామంది సరిగ్గా రిసీవ్ చేయలేకపోయానే, చాలామంది వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు, కొంచెం వాళ్ళు మరి ఎలా ఫీల్ అవుతారని కొంచెం బాధగా కూడా ఉంది. హాయ్ అండి, ముందుగా అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నిజంగా మీ సపోర్ట్ మాత్రం సూపర్ అండి. నిజంగా మీరు నా మీద అభిమానంతో చాలా దూరం నుంచి వస్తున్నారండి. ఒక్కొక్కరైతే హైదరాబాద్, వైజాగ్, రాజమండ్రి నుంచి కూడా వచ్చారు. నిజంగా మీ అందరు కూడా హ్యాట్స్ ఆఫ్ అండి. కానీ ఇక్కడ ఉన్న రష్కి చాలామంది లోపల రావడానికి కూడా చాలామంది భయపడిపోయారండి. చాలా హెవీ క్రౌడ్ అనమాట. అసలు ఎలా చెప్పాలంటే అసలు నిలబడదామని కూడా ప్లేస్ లేదు చాలామందికి. నిజంగా మీరు ఇంత సపోర్ట్ ఇచ్చారు. ఒకవైపు ఏమో ఆన్లైన్ కస్టమర్స్ ఒకటే ఫోన్లు అనమాట, రెస్పాన్స్ ఇవ్వట్లేదని. చూసారుగా ఒకసారి ఎలా ఉందో ఒకసారి చూస్తారు చూడండి మీరే. రషెస్ క్లిప్స్ చేస్తాను, చెప్పడానికి కూడా మాటలు సరిపోవట్లే నిజంగా. అసలు అది ఎంజాయ్ అనుకోవాలో లేదంటే అదొక గుడ్ ఫీల్ అనుకోవాలో లేదంటే మీకు ఇవ్వలేకపోతున్నందుకు బాధపడాలో ఏం అర్థం కావట్లేదు నిజంగా. ఆఫ్లైన్ కస్టమర్ మాత్రం సారీ అండి, ఒక ఈ 4-5 రోజులు మాత్రం మీరు అర్థం చేసుకోవాల్సిందే. మళ్ళీ మీకు 16వ తారీఖు నుంచి ఏదైనా సరే మీకు ఆర్డర్స్ ఉన్నా సరే, న్యూ ఆర్డర్స్ ఉన్నా, ఆఫర్స్ కావాలన్నా 16వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. అర్థం చేసుకోవాలనుకుంటున్నాను. Once again happy Sankranti.